ఓం నమః శివాయ.
వృకాసుర, మరల ఇటు వచ్చితివేమి?
వర సాఫల్యము కొరకు వచ్చితిని స్వామి.
ఇచ్చిన వరములు ఎవరిపైన ప్రయోగించితివా లేదా?
ఇంతవరకు లేదు.
అది ప్రయోగింపకే ఫలితం ఎట్లు తెలియను?
ఆ వర ప్రయోగము కొరకే కైలాసమునకు వచ్చి తిని స్వామి.
అది ప్రయోగింపబడుటకు నీకు విరోధులెవరు కైలాసముని లేరే.
పరమశివ, ఒక్క మాట, మీరిచ్చిన వరము స్థిరమైనదేనా?
ఎలా కాకుండాను పరమేశ్వరుడిచ్చిన వరము పరిహాస పాత్రమనుకుంటివా?
శంకర, అది పరిహాస పాత్రమో పరితాప సూత్రమో నాకు కావలసినది వర పరీక్ష.
పరీక్ష కొరకై దానిని పగతులపై ప్రయోగింపము.
స్వామి, పగతురుపై ప్రయోగించుటకు ముందు దీని బరువు బాధ్యతలు నాకు తెలియవలేను కదా స్వామి.
వీని మాటలు సందేహాస్పదముగానున్నవి. భస్మాసుర, బాధ్యతారహితముగా నేను నీకు ఈ వరం ఇయ్యలేను.
శంకర, అట్లియుట అసంభవమని నాకును తెలియను. అయినను మీరిచ్చిన వరమును పరీక్షింపకయే పగతులపై ప్రయోగించి పరిహాస పాత్రుడునగునేమోనని సందేహించుతున్నాను. కావున వివక్ష శిక్షా దక్షముగా మీ వర పరీక్ష కొరకై కైలాసమునకు వచ్చి తిని.
వృకాసుర, కైలాసము నీకు శత్రుస్థానము కాదు కదా.
శంకర, అది శత్రుస్థానము గాని పవిత్ర స్థానము గాని నాకు కావలసినది వర పరీక్ష. పరమశివ, ఒక్క మాట, ప్రయోగోపసంహారములు తెలియక మీరు నాకు ఈ వరముని ఇయ్యలేదు కదా.
కావచ్చును. ఆ విషయం ఇప్పుడు ఎందులకు?
ఆ స్వచ్ఛందమైన సేవకు తగిన ఫలితమును పొందుటకు
దానికై ఎవరి శిరమున చేయి పెట్టదలచినవి?
సురపక్షపాతి శిరమున నీవు.
ఎవరా సురభ? నేనా?
అవును
నా శిరమున చేయబట్టదలచినవా? ద్రోహి పాషాండుడా,
గరళకంఠ, పరుష భాషలాడకము. నేనా భాషణుండను. సురపక్షపాతి రోగమున పడుతుండనైన నాకు పరిహాస పాత్రములైన వరములనిచ్చి ఇప్పుడు ఇట్లు వితండ వాదములాడుతున్న విషకంఠుండవైన నీవు భాషండుడవు. పురహర, వర పరీక్ష కొరకై ఇప్పుడు నీ శిరము కంటే నా కరము పెట్టదగిన స్థానము కనపడలేదు. ఉపసంహారం ఎరిగిన వాడువు కదా, నీకెలా అపాయము వచ్చును?
ఓరి దుర్మార్గుడా, ఎంతకు తెగించితివిరా?
కైలాసవాస, ఎంత మోసము చేసితివయ్యా! భక్తాభీష్ట ప్రధులవని బిరుదులు తగుల్చుకొని తరతరముల నుండి పరమ భక్తితో నిన్ను కొంచెం ఆ అసురులకు అన్యాయము చేస్తున్నా నీవా దుర్మార్గుడవు నేనా?
అసత్య ప్రలాపి, అసురులకు నేను అన్యాయము చేసి తినా?
చేయ తలంపు లేకున్నా, చేయ తలంపు లేకున్నా వర పరీక్ష కొరకై గౌరవముగా నీ శిరమున చేయి పెట్టనిమ్ము.
నా శిరమున దైవద్రోహి ఎంకు శత్వముగ పారద శైవ జగమ్ము పాప సంహరుడను. నా పదాబ్జముల కంజలి భక్తి భజించి తుచ్చమౌగా వరములను పండితుల వంచన శ్రేయుడగా ఇంకా నా శరమున చెయ్యెత్తుటకు దేనికి ఎంత కృతజ్ఞుడేవకో. ఇష్టమైన నీవు క్షంతవ్యుడవు కావు.
శంకర, నేనా దోషభూయిష్ఠుండను. ప్రకట ఆటోప భయాట్టహాస జనిత ప్రాశస్యమౌ కీర్తి రామక శౌర్య ప్రతిభా విశేషమున సంప్రాప్తించే వజ్రానికి అకళంకంబగు నీ కృపన్బడసి భూమి ఆకాశమందెల్లా త్రయంబక నీ శైవ మతమ్ము స్థాపనమునర్పూనుటే దోషమా?
ఓ పాపావతారా, నేను భక్తవ శంకరులను. శైవ వైష్ణవ మత విభేదమేమి నాకు లేదు. నీకెందులక చింత?
శంకర, నీవు భక్తవ శంకరుడవో దానవ శంకరుడవో తేల్చుకున్న తరుణ వాసనమైనది. భక్త రక్షణ బిరుదు నీ ఎడ చెరిగిపోయినది. నీ పాద సన్నిధి ప్రాణ సమర్పణ చేయ తలపెట్టిన పరమ భక్తుండను నేను. సురపక్షపాత సంజనిత హాలాహల పూరిత పాషాణ హృదయుడువు నీవు.
అవును, ఆనాడు కఠోరమైన సమపార్జన కొరకు నా పాదములంటి వేరునప్పుడు పావన హృదయుండనైన నేను పాషాణ హృదయుండనైనట్లు కనపడుతున్నాను. నేను చేసి తెప్పకాల్చు క్రూర బుద్ధికి, చేసిన పనులు మరచు చెవిటికి నా హృదయ నైర్మల్యం ఏమి తెలియను?
ఓ మారగర్వాపహారి, మీరు చేసిన మేలు చేతనే, మీరు చేసిన మేలు చేతనే మా జాతి ఎంత తేలికైనది. సవతుల బిడ్డలైన సురాసురులు ఏకగర్భ జాతుల వలె మసులుట చూతే వార్వలేక శైవ వైష్ణవ మతములు కల్పించి మా హృదయముల స్వపర భేదములు రేకెత్తించి సురపక్షపాతులై మా అసురులకు అన్యాయము చేస్తున్న వారు మీరు. ఆ మత విద్వేష మారణాగ్నిగుండమున పడి మిడుతులట్లు మాడిపోవచ్చు, మిడుతులట్లు మాడిపోవచ్చు లోక దూషణకు గురి అయిన వారము మేము. స్వామి, ఇది ఎలా మీరు చేసిన మేలుయే కదా ప్రభు.
నీ లోక దూషిత కార్యములే నిన్ను స్థితికి తెచ్చినవి. దేవదానవుల మధ్య పడి నలిగిపోవచ్చు దైవమునే నమ్మి సాధువులై యజ్ఞ యాగాది క్రతువులు ఆచరించు మానవులను మీ గతి బలహీనులుగా తలపోసి మారణము చేయచూచు మీకు లోకమున మంచి పేరెట్లు వచ్చును.
ఓ కరుణకంఠ, ఎంత నేర్పరివైతివయ్యా! మానవుల కంటే, ఈ మానవుల కంటే మేము బలవంతమని వారిని అన్నడను మారణము చేయ చూచుట లేదే.
అయినా నా అభిషేకము నిమిత్తము మానవ భస్మం ఎలా కోరితివి?
ఏల కోరితినా, ఏల కోరితినా? దేవదానవులు ఏక కుటుంబీకులు. అట్టి మా మధ్య విభేదములు కల్పించి యాగ ఫలితములైన ఆవిర్భాగముల నిమిషులు కల్పించి సురపక్షపాతులై వారి ఆధిక్యతను ఇనుమడింపచేయుట చేత అట్లు కోరవలసి వచ్చినది. అయినను ఇది నా కొరకు కాదే, నీ కొరకు, నీ శైవ మతము స్థాపనము కొరకు మానవ భస్మమును కోరి తిని.
సాధుద్రోహి, మానవులను ఎదిరించి యుద్ధమున విజయలక్ష్మిని కొనుట చేతగాక నన్ను అర్థించి వరము కొని వారి శిరమున చేయి పెట్టుటకు సంకల్పించి అది శైవమత స్థాపనకని సాకులు చెప్పుచున్నావు.
ఓ సురపక్షపాతి, మానవులే కాదు, మానవులే కాదు, ముక్కోటి దేవగణము గాని తురదకు త్రిదేవులమని అదే పనిగా భజన చేయించుకుంటున్న మీకు భయము కాని పరాక్రమాన్వితుడైన దానవ వంశ సంభూతుడు ఎన్నడూ ఎక్కడను ఎప్పుడూ భయపడరు.
ఓ దుర్గర్వ మంత్రచిత్త దుర్మార్గ ధర్మవేత్త, నేను అసమర్థుడనా? మంచి గుణ ప్రసిద్ధుడ సమర్థుడ కాచని జోరు జోరు ఈ కొంచెము బుద్ధి రక్కసులు కోలతనంబున జంతులు కౌతులే.
వివేకించుక వాటి శక్తి పరికించిన వేళను మాకు దిక్కు మీరనోచు పదంబులానే వినాయము నటించెదరు ఆత్మవంతులు.
ఏమి పశుపతి, గంభీరత స్తంభించిపోవచున్నది. అద్భుతలు ఇంకెను ఈ శిరమున చేయి పెట్టక మానను. భూతనాథ, ఈ అద్భుత కల్పనలకేమి గాని గౌరవముగా నీ శిరమును చేయి పెట్టనిమ్ము.
కృతజ్ఞత అడిగినదే తడవుగా మంచి చెడులు విచారింపక మహోగ్ర వరముల సంగిన త్యాగశీలతకు తగిన ఫలితము కలుగజేసింది.
ఓ శ్మశానవాసి, త్యాగశీలత, త్యాగశీలత, నీకు ముందు స్వతంత్రం ఉన్న కదా త్యాగశీలతకు. ఆగమ బంధుతూడవై హాయి ఎరుగని ఎట్టి వట్టి బైరాగిని భూత ప్రేత పరిరక్షణ రక్షితము శ్మశాన పుటుద్యోగివి కొండ కొంపగల యోగివి నీకటు త్యాగమప్పు నన్నీ గతి మోసపుచ్చితివి ఎంత సత్య పదానువర్తివో. అభవ, అన్యాయముగా నాకేల కోపము తెప్పించవు, గౌరవముగా నీ శిరమున చేయి పెట్టనిమ్ము.
అది అసంభవము.
సంభవింపనున్న విపత్తును గమనింపుము. మన ఇరువురి మధ్య అంతరాంతరములు మీరిన అగాధమున్నది. నీవు కాదున కొలది నా ఆవేదన మితి మీరుతున్నది. కావున కావున వ్యవహారము ముదరనీయకము.
ఆపి నన్ను బెదిరించదరా? నాకు విపత్తు సంభవించునా? నీకు మరణకాలం ఆసన్నమై నీ కోర్టు జనించినదరా మోక్ష తచ్చన భర్జనల్ సలిపి దాదని సుజీపనపునా. నిజ్జనమైన ఈ గతిని నీగడిన తెలియన్నవేని పాపాచట సున్నవై న్యాయపు దృక్పథముదలంగి నీ దోచకిని జయింప చెడు త్రోవలు ద్రక్కితే పరమధామ. ధూర్తుడా, మౌన గర్వాపహార దుర్వార కఠోర కాలనేత్ర అగ్నిలచ్చట భస్మీభూతుండవు కాబోకుము. త్రిపురాసుర సంహార్యకు త్రిశూలధారి పరాక్రమమునకు పని కల్పింపకు. నీ వలె గర్వించి ఉర్వి సర్వము కబలింపనెంచు దురాశాపరులైన దానవాధములెందరో కాలగర్భములు కలిసిపోయేది. రాక్షసాధమా, పుడమిని అవతరించినదే తడువుగా పుణ్య పాప విచక్షణ లేని పుట్టంధులు మీరు. మీకు లోకముల మంచి పేరు ఎట్లు వచ్చును?
ఓ కౌరవ భిక్షుక, నీకు మహిమ కూడా కలదా? దండిత వీరవైరి భుజదర్పమడంపగ జాలినట్టి ఈ భండన భీముని పరమ భక్తుని మోసము చేసినట్టి ఆషండుడవీవు. నిర్జరవశంబగు నీ మహిమంబు మండితో దండ పరాక్రమాన్వితుని దండ వృథా యథగాదే ఈశ్వరా. మర్యాదగా నా కోరికను తీర్చదవా లేదా?
తీర్పకుండా ఏమి చేసేదవు?
ఏమి చేయుదునా, ఏమి చేయుదునా? నీ భూత ప్రేత పిశాచ సంతతిని భూమట్టముగా ఉంచదా? నీ ప్రమథ గణమును కట్టగట్టి మదీయ దోర్దండ పరాక్రమాగ్ని జ్వాల భీల కీల శిఖలకు ఎరవేసదా? మించి వచ్చిన నీ కైలాసాచలమునే కుకుటములతో మించి నడి సముద్రముల పారవేసదా? యుద్ధ ప్రసక్తి ఎరుగిన త్రిపురాసురులు కాదు నీ త్రిశూలమునకు భయపడుటకు, పుష్పబాణుడైన మన్మథుడు కాదు నీ పాలనేత్రాగ్నిలో భస్మమగుటకు. వీడెవ్వండో తెలియనా? వీడెవ్వండో తెలియనా? చండ ప్రచండ భుజబల పరాక్రమాన్వితుడే వృకాసురుడు, త్రిశంకోటి దేవతానిక మస్తక విదారుణుడి వృకాసురుడు, ప్రళయ సమయ విజృంభిత మారుత సమాన భీమ బలుడీ వృకాసురుడు. ఇంకను ఇంకను నీ నిస్తుల యశమునకు, నీ నిస్తుల యశమునకు స్వస్తి చెప్పుకొనుము. భక్తుడను నేను, భగవంతుడవీవు. అర్ధిని నేను, దాతవు నీవు. అకలంక చిత్తుండను నేను, సకలంక మూర్తివి నీవు. నీ శక్తి ఘనమైనదో నా భక్తి ఘనమైనదో విఘడేలో విఘడేలో విపులీకరింతును. విశాల భావమెరుగుని నీవు, విశాల భావమెరుగుని నీవు దేవదేవుడు అని నమ్మి నా పాది జీవితమును పాడు చేసుకొట్టిని కదయ్యా. శంకర, నీవిక్కను నీవిక్కను ఎత్తట కేగినను నీ శిరమున చేయి పెట్టక మానను. నిలు నిలు శంకర, నిలు, నీ శిరమున చేయి.